ఓరయ్యో పరువాలెందుకు
పస తేల్చేందుకే ఓ కుర్రది ఇచ్చే కౌగిలి కోసం వేచి ఉంటాలే. ఓ అమ్మో అధరాలెందుకే
కలిపేటందుకే ఓ కుర్రోడు నేర్పే కమ్మని పాఠం నేర్చుకుంటాలే.
వెచ్చని కౌగిలిలోన తీయని ముద్దుల పోటీ,
ఉక్కిరి బిక్కిరి చేసి అల్లరి చేయకు నాటి,
అది ఏం బిడియమో
వడిలో వడి వడిగా కొనసాగించు
ఓయమ్మో అధరాలెందుకే
కలిపేటందుకే ఓ కుర్రోడు నేర్పే కమ్మని పాఠం నేర్చుకుంటాలే.
కసిగా వయసే పదమంటే సరదాలేవో పడమంటే,
ఉసిగా తనువే తడుతుంటే తమకాలేవో పుడుతుంటే,
విరహమే తరగని ఒడిలో భామ,
అది సరే పెరగని ఎదలో ప్రేమ,
తిరకాసు పెట్టొద్దే కోనారి కోనా,
వద్దన్నా వినవేలా మదన ఇది తగునా,
విను కన్యామణి
పడక త్వర పడక ఇస్తా టూటీ ఫ్రూటీ,
ఓయమ్మో అధరాలెందుకే
కలిపేటందుకే ఓ కుర్రోడు నేర్పే కమ్మని పాఠం నేర్చుకుంటానే.
అసలే సిగ్గు మహారాజా, పడితే పంతం మర్యాద.
మతులే చెడితే జవరాల మొదలైపోదా యమగోళ.
సొగసుగా సొగసుని గుటకాయించకు,
మలుపులో వలపునే అటకాయించకు.
అయితేనే సయ్యంతా గురుడా గురి చూసుకో.
వడ్డించే వయ్యారం లలనా మద గమన,
ఇహ జోడించరా.
మడిగా తడి పొడిగా చురకేస్తాలే స్వీటీ.
ఓరయ్యా పరువాలెందుకో,
పస తేల్చేందుకే ఓ కుర్రది ఇచ్చే కౌగిలి కోసం వేచి ఉండాలి. ఓ అమ్మో అధరాలెందుకే,
కలిపేటందుకే ఓ కుర్రోడు నేర్పే కమ్మని పాఠం నేర్చుకుంటాలే.
వెచ్చని కౌగిలిలోన తీయని ముద్దుల పోటీ,
ఉక్కిరి బిక్కిరి చేసి అల్లరి చెయ్యకు నాటి.
అది ఏం బిడియమో,
వడిలో వడి వడిగా కొనసాగించు లూటి.
ఓ అమ్మో అధరాలెందుకే,
కలిపేటందుకే ఓ కుర్రోడు నేర్పే కమ్మని పాఠం నేర్చుకుంటాలే.
ఏ ముహూర్తాన మనం కలిసామో కానీ ఈ ప్రయాణం చాలా విచిత్రంగా ఉంది. 4 రోజుల్లో ఎన్ని అబద్ధాలు ఆడాం, ఎన్ని కథలు చెప్పాం. ప్రతి క్షణం ఓ పరీక్షలాగా సాగింది. తెల్లారితే ఈ పరీక్షకు తెరపడుతుంది. నీకు దక్కే రిజల్ట్ సంతోష్ కుమార్తో నీ పెళ్ళి, నాకు నీ పెళ్ళే ఓ సెన్సేషనల్ న్యూస్. ఏయ్, ఏం చూస్తున్నావు?
ఏం లేదు.
రేపు మీ సంతోష్ కుమార్ని కలిస్తే ఎంత హ్యాపీగా ఉంటుందో ఊహిస్తున్నావా?
రేపటి గురించి ఊహ కాదు, నిన్నటి గురించే ఆలోచిస్తున్నాను.
నిన్నంతా నాతోనే ఉన్నావు, ఆలోచించేంత విషయం ఉంది.
నిన్న కలిసే ఉన్నాం, రేపు మనం విడిపోతున్నాం. నీకు బాధగా లేదా?
<laughs> కొందరు లేని బాధల్ని ఊహిస్తారు, హై క్లాస్. కొందరు ఉన్న బాధలకు భయపడతారు, మిడిల్ క్లాస్. కొందరు ఎన్ని బాధలున్నా భరిస్తారు, లో క్లాస్.
కొందరు బాధలున్నా లేనట్టు నటిస్తారు, అది నీ క్లాస్.
<laughs> కరెక్ట్ స్వప్న. క్లాస్లో తేడా ఉన్నప్పుడు, కలవమని తెలిసినప్పుడు బాధపడే ప్రయోజనం ఉంది. బాధే లేనట్టు నటించడం నయం కదూ.
ప్రేమ ఉండి లేనట్టు నటించాలా?
అదే జీవితం.
వద్దు హరి, అనుకోని పరిచయంలో పుట్టిన మన స్నేహం ప్రేమగా మారుతుంటే బలవంతంగా ఆపొద్దు. నాకు తెలుసు నీకు మనసుంది, దానిలో నా గురించి ఆలోచనుంది, కానీ బయట పెట్టే పరిస్థితి లేదు. పరిస్థితులకు ప్రేమను దాచుకునే అవసరం లేదు Hari. I love you, come on tell me, నీకు నేనంటే
చాలా ఇష్టం. నిన్ను ప్రేమిస్తున్నాను, నువ్వు అంటే పెళ్లి చేసుకుంటాను.
హరి.
అయితే 4 రోజుల్లో పెరిగిన నా ప్రేమని నిజమని నమ్ముతావా? 4 ఏళ్ళుగా నువ్వు మనసారా ఆరాధిస్తున్న నీ సంతోష్ కుమార్ని కాదంటావా?
సంతోష్కి 100 మంది స్వప్నాలు దొరకచ్చు హరి.